ఇవాళ సండే కదా, మరి ఏం తీసుకొస్తావు? చికెనా, మటనా, ఫిషా?
సరే, జుట్టు కోడి పట్టుకొత్తి ఇవాళ. జుట్టు కోడితో మనం దావా చేసుకుందాం ఇవాళ. మా వైఫ్ ఏం తెస్తావు అంటే టక్కన జుట్టు కోళ్ళ వ్యాన్ వచ్చిందనమాట. నేను టక్కన లెక్క జుట్టు కూడా ఒకటి గుంజేసా, అంటే పైసలు ఇచ్చా, పుక్కిడికైతే కాదు. ఇలా జుట్టు కూడా దావత్ అనమాట. ఇంత హ్యాపీగా ఇంత ఫ్రీడంగా ఉంటున్నామంటే దీనికి కారణం మన స్వతంత్ర సమర యోధులే కారణం అన్నమాట. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఆదివారం ట్వంటీ సిక్స్ జనవరి మన గణతంత్ర దినోత్సవం కాబట్టి చెప్తున్నా. మనం ఘనంగా జరుపుకునే రోజు. అందుకే నేను మా ఫ్రెండ్స్ హై స్కూల్కి అయితే పోయినామన్నమాట.
పారే గోదారి గల గల నవ్వే నా దారి, చుట్టూ పొలమాలి మిలమిల.
ఏ ఏ ఏ రాకేష్, నువ్వు వచ్చింది అందుకేనా?
కచరా నా కొడక.
ఏ రమేష్ అన్న తీసుకో, నరేష్ అన్న తీసుకో. మనం వచ్చింది స్వీట్ గురించి, మనం వచ్చింది స్వీట్ గురించి. ప్రతి సండే కౌసు లేకపోతే మనకు ముద్ద తీయదన్నమాట. మనలాంటి బ్యాచ్ ఎవరన్నా ఉంటే కింద కామెంట్ చేసుకోర్రి. అయితే ఇక ఈసారి ఏం తెచ్చుకుందాం కౌసు అని చెప్పి ఆలోచిస్తే అదే రోజు జుట్టు కోళ్ళ వ్యాన్ వచ్చిందనమాట. కోళ్ళు వచ్చిన రోజు తీసుకుంటే మంచిగా కూర ఎక్కువ పడుతుంది అనమాట, కొద్దిగా ఎక్కతక్క తినచ్చు అని నేనైతే షాప్కి పోయి ఇక జుట్టు కోడి అయితే తీసుకొచ్చిన. జుట్టు కోడి తీసుకొచ్చి ఇక ఎప్పుడు నేను పోతాను చేసుడైనా ఈసారి నువ్వు పోతాం చేసి దివ్య అంటే చూస్తావు నా పరితనం అని చెప్పి ఇక కోడిని కోసింది. టకా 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 బూరు వీక్తుంది అనమాట. ఇక ఎందుకంటే కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పి అన్నది. ఖర్చు అంటే ఏంది అని అంటే థమ్స్అప్ తెప్పియాలి నాకు నువ్వు అన్నది. ఓ నీ అవ్వ కథ పొందడం, థమ్స్అప్కి నేను భయపడతానా? ఎంతది కావాలని అడిగినా ఆమె ఒక నలభై రూపాయలు అన్నది. ఇచ్చి నలభై రూపాయలకు నేను భయపడతానా, అవసరమైతే ఇరవై రూపాయలు తెప్పిస్తా అని చెప్పిన. ఇక మా దివ్య ఒక దిక్కు కోడి బూరు వీక్తే ఇక నేనెందుకు ఖాళీగా ఉండాలని చెప్పి మా చిట్టు ఒక జగ్గులో నీళ్ళు తీసుకొని ముఖమాత కడుక్కుంటుంది అనమాట. ఇక అక్కడ నుంచి మా దివ్య లేచి ఇక మంట పెట్టమన్నాక నేను నాలుగైదు కట్టెల్ని పొయ్యిలో వాడేసి ఇంత లైట్ వస్తాను టికా టకా టికా టకా టికా టకా ఇక పొయ్యి అయితే అంట పెట్టిన. ఇక అంట పెట్టిన తర్వాత ఇక యూస్కో ఏమన్నా కాలుతుందా మన జుట్టు కొన్ని కమరిచ్చుడు అన్నట్టు. అంత లేదు బొక్కలే అంటే చేయి కాలుతుందని చెప్పి ఇక మళ్ళీ నాకే చెప్పింది. ఇక అయితే వాళ్ళ ఇక సగం పని నువ్వు చేసినావు కదా, మిగతా పని నేను చేస్తా అని చెప్పి ఘోరంగా ఘోరంగా అంటే ఘోరంగా మంచిగా కాల్చిన, టెన్షన్ వాడుకో మాడిపోకుండా ఇక ఒక తీరైతే కాల్చిన. కాల్చిన తర్వాత అదే కమరిచ్చుడు. కమరిచ్చిన తర్వాత ఇక మంచిగా పసుపు రాకి, ఎందుకు రాకుతామో మీ అందరికీ తెలిసిందేనా, యాంటీబయాటిక్ పసుపు ఎన్నిసార్లు చెప్తారా జప్పటికెళ్ళ ఫుడ్ అంటారా. సో ఫ్రెండ్స్ ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇక అంటే కొద్దిమంది తినచ్చు, కొద్దిమంది తినకపోవచ్చు. మళ్ళీ మళ్ళీ మంచి ముచ్చట చెప్తే తప్పేం లేదు కదా. సో అలాగైతే పసుపు వేసి మొత్తం మంచిగా రాకిన అనమాట. కసిరా బిసిరా జంప్ చిక్కు అన్ని పోవాలని మంచిగా రాకి ఇక ఫస్ట్ అయితే జబ్బాలు తెంపిన, తర్వాత లెగ్ పీసులు తెంపిన. ఇక ఎట్లాగో గుడ్లు కోడి కాబట్టి గంట అయితే గుడ్డు పెట్టేకొని పాపం కోసి డైరెక్ట్ అట్లా తీసేసారనమాట. ఇక చిన్న చిన్న గుడ్లు, సో ఫ్రెండ్స్ చాలామందికి చిన్న చిన్న గుడ్లు ఇష్టపడతారు అన్నమాట, ముఖ్యంగా మన చిన్న పిల్లలు. ఇక మనలాంటి వాళ్ళు అయితే ఇది మన గుడ్ల పేగు ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగా. అంటే కొంతమంది చీ అనొచ్చు, అంటే చీ అనడానికి ఏం లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక మొత్తం ముక్కలు ముక్కలు పీసులు పీసులు చిన్న చిన్న కట్ చేసిన తర్వాత ఇక దాన్ని మనల్ని తీసుకుపోయి పొయ్యి మీద ఎక్కిచ్చేసారనమాట. దివ్య కూరండు అని చెప్తే నేనున్నా వండటానికి అని చెప్పి మా అత్తమ్మ ఫ్లైట్లో వచ్చిందనమాట. ఫ్లైట్లో షిఫ్ట్ దిగి నేనంతా కర్రీ చేసా అని చెప్పేసి ఆ పొయ్యి మీద ఎక్కేసి టికాటకా టికాటకా అని అయితే మన గంట గెలుగుతుంది అనమాట. అంటే ఉల్లిగడ్డని మంచి ఫ్రై చేస్తుంది, జస్ట్ అది comedy ఉండాలని చెప్పి ఫ్లైట్ అని చెప్పి అట్లా అన్న, వేరే ఉద్దేశంగా అయితే అనుకోకండి. Just fun every moment is there international damage. So అందులో మా అంజన్ వచ్చి ఇంటి ముందర కీ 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 అని ఆరని కొట్టిండు. ఏందన్నంటే అరే లడ్డాబాయి ఆజరే ఇలా జెండా మందిరం హై అన్నాడు. తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు మేము జెండా మందిరమే అందుంటిమి. ఇక జస్ట్ అట్లా మీ అందరు గుర్తు చేయాలని చెప్పి అయితే అట్లా అన్న. ఇక మా హై స్కూల్కి అయితే నేను, నరేష్ అన్న, అంజన్న, ఇక మా అనిల్ బామ్మర్ది అయితే నలుగురం పోయినాం అనమాట. నేను ఇదే స్కూల్లో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదివిన అన్నమాట. ఒక్కసారి అడుగు పెట్టంగానే నా స్కూల్ జీవితం ఒక్కసారి గిర్రమని తిరిగింది కళ్ళ ముంగట. సో ఫ్రెండ్స్ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా కొంచెం ఫ్రీ టైం దొరికితే మీరు చదువుకున్న స్కూళ్ళకి అయితే వెళ్ళండి, ఆ ఫీలింగే వేరుంటుంది. ట్వంటీ సిక్స్ జనవరి గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం కాబట్టి ఇక మనకు జనవరిలో ఆటల పోటీలు అయితే పెడతారు. ఇక జనవరి ట్వంటీ సిక్స్ గణతంత్ర దినోత్సవం వచ్చిందంటే ఆటల పోటీలు పెడతారు. మంచిగా నేనైతే స్కూల్ ఉన్నప్పుడు ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ ప్రైజ్లు వస్తున్నాయి ఖచ్చితంగా, రన్నింగ్లో కానీ ఖోఖోలో కానీ లాంగ్ జంప్లో కానీ నేను గేమ్స్లలో మంచిగా పార్టిసిపేట్ చేసేటోడిని. ప్రతి దాంట్లో ఫస్ట్ సెకండ్ ప్రైజ్లు వచ్చు. మీకు కూడా ఎవరికైనా వస్తే కామెంట్ పెట్టుర్రి. ఇక కింద కూర్చున్న పిల్లగాళ్ళని చూస్తే మమ్మల్ని మేము చూసుకున్నట్టుంది, సేమ్ ప్లేస్లో మేము కూర్చున్నాం అనమాట. ఇటు సైడ్ అబ్బాయిలు, అటు సైడ్ గర్ల్స్. ఇక స్టేజ్ మీద ఏమన్నా సామాన్లు ఎదరాలంటే మమ్మల్ని పిలిచేటోడు అన్నట్టు మా పీటీ సారు. ఇక అవన్నీ ఎదిరి ఇక కిందికి వచ్చి కూర్చున్న తర్వాత ఇక ఒక్కొక్కరి పేరు చదివితే Raj Kumar long jump first prize, Raj Kumar kho kho second prize, Raj Kumar volleyball third prize, ఇట్లా పేరు పెట్టి వెళ్తే గర్ల్స్ చూసుకుంటే అప్పుడు అది వేరే ఫీల్ అన్నట్టుగా. మన పేరు స్టేజ్ మీదకి వెళ్తే ఇక గర్ల్స్ ముంగట ఎట్లుంటుంది, మామూలుగా ఉండదు బాబు. ఇక అట్లా పిలిచినాక మంచిగా పోయి ఆ గిన్నెలు గ్లాసులు తీసుకుంటే ఇప్పటికి ఉన్నాయి. మా అమ్మ మొన్న రీసెంట్గా కూడా అన్నది, మావాడు చిన్నప్పుడు స్కూల్లో గెలుచుకునే ఇవన్నీ అని చెప్పి మా వైఫ్కి అయితే చెప్పింది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే స్టేజ్ మీద చూడండి గర్ల్స్ మంచిగా డ్యాన్స్ చేస్తారు అన్నమాట. అంటే లేడీస్కున్న ధైర్యం మన బాయ్స్కి ఉండకపోతుండే. ఎందుకు అంటే స్టేజ్ మీద ఎక్కాలంటే చుచ్చు పోసుకునేటోళ్ళు మా బాయ్స్ అంతా, ఎక్కువ గర్ల్సే పార్టిసిపేట్ చేసేటోళ్ళు డ్యాన్సులు. ఇక మనం బాయ్స్ అంటే ఎట్లుంటుంది, మామూలుగా ఉండదు, కింద నుండి కేకలు వేసే తప్ప స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేసి ఉండదు. అంటే ప్రతి బ్యాచ్లో ఒకళ్ళిద్దరు మా ఉంటారు డ్యాన్స్ చేసేటోళ్ళు. ఇక ఈ తమ్ముడైతే అరటి పళ్ళు పట్టుకున్న తన్ని అవ నా కోసం అనుకున్నా, ఓ నీ అవ కథ ముందర అను, అవి స్టూడెంట్స్ కోసం అట. ఒకప్పుడు నేను స్టూడెంట్సే, తమ్ముడు నాకే అంటే పోరా జఫా అన్నాడు. సో అయితే అని చెప్పి ఇక నేను సైలెంట్గా ఉన్నా. ఇక అంత లోపలనే మా లిటిన్ ఫౌండేషన్ గురించి ఆ స్టేజ్ మీద సార్ చెప్పడం జరిగింది. అంటే అరటి పండ్లు మా లిటిల్ ఫౌండేషన్ ద్వారా అందజేసారు అన్నట్టు ఆ స్కూల్ పిల్లలకి. చాలా మంచి ప్రయత్నం. ఇక నన్ను కూడా స్టేజ్ మీదకి పిలిచిర్రు అనమాట. ఇక ప్యాడ్స్, పెన్సిళ్ళు అవి మొత్తం మనోళ్ళే లిటిల్ ఫౌండేషన్ వాళ్ళు స్పాన్సర్ చేసారు అనమాట. ఇక టెన్త్ పిల్లలకి ఈ మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మార్చా ఏప్రిల్లా ఏదో ఒకటి, నేను టెన్త్ చదివినా కానీ బాగా రోజులాయే గుర్తులేదు. ఎవడిరా నువ్వు జఫగా అని చెప్పి అంటారా, జస్ట్ comedy.
తమ్ముడు ఇయ్యో ఇప్పుడు టెన్త్ తమ్ముడు?
Degree first year.
అమ్మో డిగ్రీ ఫస్ట్ ఇయర్. ఈడ ప్యాడ్ తీసుకుంటూ పెన్సిల్ తీసుకుంటూ పబ్లిక్ చెప్తా నీ పేరు. ఇదే ప్యాడ్ అంతేగా తమ్ముడు. ప్యాడ్ వాళ్ళు ఇచ్చారు, బందోబస్తు ఇచ్చారుగా, అంతేనా? చెప్పు, చెప్ ఇచ్చిన వాళ్ళ పేరు చెప్పుకోవాలి తెలుసా.
ఇక వాళ్ళకి ప్యాడు, పెన్సిళ్ళు, పెన్నులు అయితే అందజేయడం జరిగింది. నా తరపున మన లిటిల్ ఫౌండేషన్కి thank you, thank you so much. అలాగే ఈ ఇయర్ టెన్త్ చదివే వాళ్ళకి నా తరపున ఆల్ the best. ఇక ఫన్నీ ముచ్చట ఏంటంటే జనవరి ట్వంటీ సిక్స్ నాడు కానీ ఆగస్టు పదిహేను రోజున కానీ ఓన్లీ స్వీట్ కోసమే వస్తారు స్కూల్కి. ఇక మిగతా రోజులు డుమ్మా. మా క్లాస్లో ఇద్దరు ముగ్గురు ఉంటుండే అట్లా. ఇక మా మదర్ సార్ ఎప్పుడు అంటుండే, ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఆగస్టు పదిహేను రోజు స్కూల్లో సెలబ్రేషన్కి రాకపోతే వాడు దేశద్రోహి అని చెప్పి స్టేజ్ మీద చెప్తుండే. అలాగే నెక్స్ట్ డే స్కూల్కి వచ్చినప్పుడు కూడా వాళ్ళతో చెప్తుండే అనమాట. నాకు మస్తు బాధ అనిపించింది, ఎందుకంటే మనుషులు ఉన్నప్పుడు విలువ తెలియదు, లేనప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుందని. ఈ విషయం నేను ఎందుకు అంటున్నా అంటే సార్లను మందలిద్దాం అనుకుంటే నాకు చదువు చెప్పిన సార్ ఒక్కరు కూడా లేరు. మస్తు బాధ అనిపించింది. మా సార్లు నాకు ఎక్కడ కనబడ్డా రెండు చేతులతో నమస్కరిస్తా, ఎందుకంటే మనకు చదువు చెప్పిన సార్లకి నమస్కారం కూడా చెప్పకపోతే మన జీవితానికి అర్థమే ఉండదు.
బ్రిటిష్ వారి పరిపాలన మగ్గిన మన దేశాన్ని.
ఈ చిట్టిలాగే మా బ్యాచ్లో కూడా ఒక అమ్మాయి ఉంటుండే, పాపం మస్తు ప్రిపేర్ అయ్యి అట్లా స్టేజ్ మీద చెప్తుండే. వాళ్ళ కోసమే ఈ వీడియో చేసిన. ఇలా స్టేజ్ మీద మీ స్కూల్ అప్పుడు మీరు ఇలా స్పీచ్ ఇస్తే మన వీడియో ఇట్లా చూస్తే వీడియో కింద కామెంట్ పెట్టండి.
పారే గోదారి గల గల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిల మిల.
అయ్యో అన్నయ్య సౌండ్ ఎందుకు తీసేసినావు, ఇంకోసేపు ఉంచితే అయిపోగా అని చెప్పి మీరు అనొచ్చు. సో ఫ్రెండ్స్, మనకు ఆరు సెకండ్ల కంటే ఎక్కువ ఛాన్స్ ఇయ్యడు యూట్యూబ్ అన్న, ఎందుకంటే మనకు కాపీరైట్ పడుతుంది. ఆ కనిపించే పిల్లలు టెన్త్ బ్యాచ్ అనుకుంటా, చాలా అద్భుతంగా డ్యాన్స్ చేసారు రంగురంగుల డ్రెస్ వేసుకొని. ఇక మొత్తానికైతే మనం ఎదురు చూసే జిలేబీలు రానే వచ్చినాయి అన్నమాట. మా చింటుగాడే పంచేది.
ఏ ఏ ఏ రాకేష్ నువ్వు వచ్చింది అందుకేనా? ఏ రమేష్ అన్న తీసుకో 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 తీసుకో. నాకు తెలుసు నువ్వు అందుకే వచ్చినావని అని నాకు మా తెలిసే. ఏది మానవతారు.
ఓకే, సావధాన్, సైలెన్స్ ప్లీజ్.
అరే జిండు జేబు
అలాగే
జేబులు పెట్టుకో.
దయచేసి అందరు కూర్చోవాలి కొంచెం.
అన్న తీస్తాను, తీసిన మీదనే ఉన్నా. ఇక నువ్వు నాకన్నా ముందు పోయి తీస్తాను. అన్న స్వీట్ తీసుకో.
సైడ్ అందరు కూడా బ్యాచెస్ వచ్చి స్వచ్ఛందంగా ఇచ్చారు. వారు కూడా తప్పట్లు కూడా అందరు. ధనంజయ్ గారు, ధనంజయ్
ఏ నరేశన్న తీసుకో, మనం వచ్చింది స్వీట్ గురించి.
రైట్, కూర్చోండి.
ఈ సారు ప్రిన్సిపల్ సార్ అన్నట్టు, ఈ సార్ని చూస్తే మా మదన్ సారే గుర్తొస్తాడు అన్నట్టు. ఎందుకు ఈ ముచ్చట అంటున్నా అంటే పాపం ఆ సార్ గంట సేపు ఆయా గంట సేపు నిలబడి స్పీచ్ ఇస్తాడు. గంట సేపు నిలబడి స్పీచ్ ఇచ్చేది నేనున్నప్పుడు మా మదన్ సారే. ఇక అంటే మళ్ళీ డైరెక్ట్ అంటుండే, ఆహా నేను గంట సేపు సొల్లు పెట్టినా అని చెప్పి మీరు అందరు ఇబ్బంది పడుతున్నారు కావచ్చు, నేను చెప్పేది ఫ్యాక్ట్ నిజము, మీరు అందరు వినాలి, మీ భవిష్యత్తు గురించి మీ ఫ్యూచర్లో మీకు ఇవన్నీ తెలవాలని చెప్తున్నా అంటుండే. ఇక సార్ ఆ స్పీచ్ ముగించి లాస్ట్లో ఇక్కడికి వచ్చిన పూర్వ విద్యార్థులకి పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అని అన్నాడు. సారు కూడా thank you. కానీ ఈ గణతంత్ర దినోత్సవాన్ని, స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుల హక్కు, బాధ్యత. జై హింద్. ఇక స్కూల్ నుంచి హ్యాపీగా సంతోషంగా అయితే ఇంటికి వచ్చేసిన.
మా వాళ్ళు అట్లా నేను అత్తే వాళ్ళు రీయ్య డాడొచ్చిండు డాడొచ్చిండు అని రీయ్య నచ్చిగా హగ్ చేసుకుంటారు.
ఇక చికెన్ వేసుకొని మంచిగా రైస్ వేసుకొని ఇక మంచిగా కడుపు నిండా నేను తిన్నా, మా చిన్నుకు తినిపించిన.
ఎట్లుంది కర్రీ? ఏ చిన్న గుండు.
కమున్నా ఇంకో చెయ్యనా? ఇంకో చిన్న గుడ్డు ఇంత చిన్న గుడ్డు చిన్న గుడ్డు ఉంది. చల్లదు చల్లదు. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఇంతవరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ వస్తుంది. అలాగే మన వీడియోస్ ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టుర్రి, ఎందుకంటే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. Okay, tata, bye bye. Every moment enjoy పండుగ, హ్యాపీ సండే.